పంచాయతీల్లోనూ గెలిచాం, ప్రలోభాలకు ఎదురొడ్డి నిలిచాం. ఎవరి లెక్కల వారివి, ఎవరి ధీమా వారిది. పల్లెల్లోనూ తమ పార్టీకే ప్రజలు పట్టం కట్టారని విపక్షాల ఆరోపణలు పట్టించుకోలేదని కాంగ్రెస్ కమెంట్ చేసింది. కానీ తక్కువ స్థానాల్లో గెలిచిన అసలు సిసలైన గెలుపు తమదే అని కారు పార్టీ నేతలు అంటున్నారు.
తెలంగాణలో జరిగిన తొలి విడత సర్పంచ్ ఎన్నికల్లో కాంగ్రెస్ స్పష్టమైన ఆధిక్యతను ప్రదర్శించింది. తొలి విడతలో 4236 గ్రామ పంచాయతీలకు ఎన్నికలు నిర్వహించాల్సిండగా అందులో 395 సర్పంచ్ పదవులు ఏకగ్రీవమయ్యాయి. దీంతో 3834 గ్రామ పంచాయతీలకు పోలింగ్ జరిగింది. వాటిలో కాంగ్రెస్ బలపరిచిన మద్దతుదారులు 2295 స్థానాల్లో విజయం సాధించారు. విపక్ష brs మద్దతుదారులు 1155 స్థానాల్లో గెలవగా బీజేపీ 185 స్థానాలు, ఇతరులు 524 స్థానాల్లో గెలుపొందారు. తొలి విడత సర్పంచ్ ఎన్నికల్లో దాదాపు 62% పైగా కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థులు విజయం సాధించారన్నారు టీపీసీసీ చీఫ్ మహేష్ గౌడ్. ఇది ప్రభుత్వం పట్ల ప్రజలు సానుకూల వైఖరితో ఉన్నారు అనడానికి నిదర్శనమన్నారు.
కాంగ్రెస్ మద్దతుదారులు revanth reddy గారి నాయకత్వంలో గత 2 సంవత్సరాలుగా జరుగుతున్న అభివృద్ధి, సామాన్యుడికి అందుతున్నటువంటి సంక్షేమం పట్ల ప్రజలు సంతోషంగా ఉన్నారని చెప్పడానికి ఎన్నిక ఒక ఉదాహరణ.
తమ పార్టీలో అవకాశం రాని వాళ్లే చాలా మంది brs నుంచి పోటీ చేశారని, వాళ్లంతా తిరిగి తమ దగ్గరికే వస్తారన్నారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. గ్రామాలను అభివృద్ధి చేయడమే తమ లక్ష్యమన్నారు.
వాళ్ళకి ఏంటంటే గ్రామాలల్లో పోటీ పడక మా వాళ్ళే కొందరు అల్లకపోయిండ్రు. పోటీ ఎక్కువై అధికార పార్టీ అని చెప్పి అందరికి ఇవ్వలేం కదా, టికెట్ రాని వాళ్ళు అల్లకపోయిండ్రు. వాళ్ళందరూ సగం మంది ఇళ్ళకే వస్తారు. మన అధికార పనులు కావాలంటే అధికార పార్టీ వెనుక ఎమ్మెల్యేను, ప్రభుత్వం, మంత్రి ఉండాలి కదా.
కాంగ్రెస్ ఎన్ని బెదిరింపులు అరాచకాలకు పాల్పడినా తొలి విడత పంచాయతీ ఎన్నికల్లో ఆ పార్టీకి ఆశించిన ఫలితాలు రాలేదన్న brs ఎమ్మెల్సీ దాసోజు శ్రవణ్ అన్ని ప్రలోభాలు తట్టుకొని గ్రామీణ ఓటర్లు brs ను ఆదరించారన్నారు.
విచ్చలవిడి చిల్లర రాజకీయాలకు పాల్పడ్డప్పటికీ కూడా revanth reddy గారి ప్రభుత్వాన్ని ఈడ్చి జాడిచి ప్రజలు విసిరివేసినట్టుగా స్పష్టంగా కనబడతా ఉంది.
మొత్తానికి తొలి విడత పంచాయతీ ఎన్నికల్లో తమ ఆధిక్యం మరోసారి స్పష్టమైందని కాంగ్రెస్ చెప్తుంటే ప్రలోభాలను తట్టుకొని ప్రజలు brs వైపు నిలిచారని ఆ పార్టీ నేతలు చెబుతున్నారు. రెండు, మూడో విడత ఎన్నికల్లో మెరుగైన ఫలితాలు సాధిస్తామని ఇరు పార్టీలు ధీమా వ్యక్తం చేశాయి.